మాకు ఒక మూడు ముగ్గురిగా నేను కొంటానని చెప్పి దళితులకి హామీ ఇచ్చాడండి అందులో మొదటిది దళితుల బిడ్డగా ఉంటానని చెప్పాడు రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారం రాగానే దళితుల బిడ్డగా అధికార మతంతో దళితుల బిడ్డగా చచ్చిపోయి రెడ్డిగా బ్రతికాడు అలాగే దళితుల అన్నదమ్ముడుగా ఉంటానని చెప్పి ఆడబిడ్డలకు చెప్పాడండి రెండు వేల పంతొమ్మిదిలో దళితు ఆడబిడ్డల అన్నదమ్ముడుగా చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి లితబ బిడ్డలకి మేనమావగా ఉంటానని చెప్పి ఆ మేనమావగా కూడా రెండు వేల పంతొమ్మిదిలో చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడని అందుకే ఈ మూడు స్థానాలకి కలిపి ఈరోజు మేము పిండ ప్రధానం చేస్తున్నామని మామూలుగా అయితే అందరూ పెన్న ప్రధానం అన్నంతోనే అలా చేస్తారు పోలవేస్తారు ఎవరైనా చనిపోతే మనకు సంబంధించిన వాడు మా మా అన్నదమ్ముడు మా బిడ్డ మా మేనమావ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చచ్చాడని మేము ఈరోజు అసలు పెట్టాల్సింది ఏంటంటే అశుద్ధంతో పెట్టాలి మనిషి అశుద్ధంతో పెట్టాలి కానీ మేము అది తీ కాబట్టి పశువులు అశుద్ధంతో పెట్టి అలాగే చెప్పులు వాస్తవంగా పూలమాల వేయాల్సిన సత చెప్పులు మాలేసి ఈ రోజు పెట్టడం జరుగుతుంది కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి మా దళితం అంతా ఓట్లేసామండి మా కుటుంబ సభ్యుడు మా అన్నదమ్ముడు మా బిడ్డలకు వేమ అవుతాడని నమ్మి ఓట్లేస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెడ్డికి దళితులకి పోరాటం జరుగుతుందండి ఈ రెడ్డి అనే అహంకారంతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గంలో అందరినీ అంటే నూటికి తొంభై శాతం మంది దళితుల మీద దాడి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడండి నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు నా అన్నటువంటి ఈ మంత్రి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అండి మాకు తెలియదు ఈ రోజు నడి వీధిలో కంచి నలుగురు రెడ్లు కలిసి ఒక దళిత కుర్రాన్ని వీధిలో నిలబెట్టి ముచ్చపోస్తాంటే ఏం చేశాడండి ఏం చేశాడండి మాకు తెలియని చెప్పండి కాస్త సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి ఎన్ని సంఘటనలు దాదాపు ఆరు వేల కైచీరుకు దాడులు జరిగింది ఎక్కడైనా ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రిగా వాటిని ఖండించాడా దళి రెడ్డి మాకు ఒక మూడు ముగ్గురిగా నేను కొంటానని చెప్పి దళితుడికి హామీ ఇచ్చాడండి అందులో మొదటిది దళితులు బిడ్డగా ఉంటానని చెప్పాడు రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారం రాగానే దళితుల బిడ్డగా అధికార మతంతో దళితుల బిడ్డగా చచ్చిపోయి రెడ్డిగా బ్రతికాడు అలాగే దళితులు అన్నదమ్ముడుగా ఉంటానని చెప్పి ఆడబిడ్డలకు చెప్పాడండి రెండు వేల పంతొమ్మిదిలో దళిత ఆడబిడ్డలు అన్నదమ్ముడుగా చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి దళిత బిడ్డలకి మేనమావగా ఉంటానని చెప్పి ఆ మేనమావగా కూడా రెండు వేల పంతొమ్మిదిలో చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి అందుకే ఈ మూడు స్థానాలకి కలిపి ఈ రోజు మేము పిండ ప్రధానం చేస్తున్నాడని మాములుగా అయితే అందరూ పెడ ప్రధానం అన్నంతోనే అలా చేస్తాడు పోలమాల అలా వేస్తారు ఎవరైనా చనిపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ మా మా అన్నదమ్ముడు మా బిడ్డ మా మేనమామ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చచ్చాడని మేము ఈరోజు అసలు పెట్టాల్సింది ఏంటంటే అశుద్ధంతో పెట్టాలి మనిషి అశుద్ధంతో పెట్టాలి కానీ మేము అది తీసుకురాలేము కాబట్టి పశువులు అశుద్ధంతో పెట్టి అలాగే చెప్పుల చోట చెప్పులు మాలేసి రోజు పెట్టడం జరుగుతుంది కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి మా దళితులంతా ఓట్లేసామండి మా కుటుంబ సభ్యుడు మా అన్నదమ్ముడు మా బిడ్డలకు వేమ అవుతాడని నమ్మి ఓట్లేస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెడ్డికి దళితులకి పోరాటం జరుగుతుందండి ఈ రెడ్డి అనే అహంకారంతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గంలో అందరినీ అంటే నూటికి తొంభై శాతం మంది దళితుల మీద దాడి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడండి నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు నాయనాల మంత్రి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడండి మాకు తెలియకడుతున్నాను ఈ రోజు వీధిలో కంచికి కంచి నలుగురు రెడ్లు కలిసి ఒక దళిత కుర్రాన్ని వీధిలో నిలబెట్టి ముచ్చబోస్తాంటే ఏం చేశాడండి ఏం చేశాడండి మాకు తెలియకడుతున్నాను చెప్పండి కాస్త సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంఘటనలు దాదాపు ఆరు వేల ఎక్కడైనా ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రిగా వాటిని ఖండించడా దళితుల మీద వేల కొలిపి జగన్మోహన్ రెడ్డి మాకు ఒక మూడు ముగ్గురిగా నేను కొంటానని చెప్పి దళితులకి హామీ ఇచ్చాడండి అందులో మొదటిది దళితుల బిడ్డగా ఉంటానని చెప్పాడు రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారం రాగానే దళితుల బిడ్డగా అధికార మతంతో దళితుల బిడ్డగా చచ్చిపోయి రెడ్డిగా బ్రతికాడు అలాగే దళితులు అన్నదమ్ముడుగా ఉంటానని చెప్పి ఆడబిడ్డలకు చెప్పాడండి రెండు వేల పంతొమ్మిదిలో దళిత ఆడబిడ్డల అన్నదమ్ముడుగా చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి దళిత బిడ్డలకి మేనమావగా ఉంటానని చెప్పి ఆ మేనమావగా కూడా రెండు వేల పంతొమ్మిదిలో చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి అందుకే ఈ మూడు స్థానాలకి కలిపి ఈ రోజు మేము పిండ ప్రధానం చేస్తున్నామని మాములుగా అయితే అందరూ పెడ ప్రధానం అన్నంతోనే అలా చేస్తాడు చనిపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ మా మా అన్నదమ్ముడు మా బిడ్డ మా మేనమామ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చచ్చాడని మేము ఈరోజు అసలు పెట్టాల్సింది ఏంటంటే అశుద్ధంతో పెట్టాలి మనిషి అశుద్ధంతో పెట్టాలి కానీ మేము అది తీసుకురాలేం కాబట్టి పశువులు అశుద్ధంతో పెట్టి అలాగే చెప్పులు వాస్తవంగా పూలమాల వేయాల్సిన చోట చెప్పులు మాలేసి రోజు పెట్టడం జరుగుతుంది కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి నమ్మి మా దళితులం అంతా ఓట్లేసామండి మా కుటుంబ సభ్యుడు మా అన్నదమ్ముడు మా బిడ్డలకు అవుతాడని నమ్మి ఓట్లేస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెడ్డికి దళితులకి పోరాటం జరుగుతుందండి ఈ రెడ్డి అనే అహంకారంతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గంలో అందరిని అంటలేదండి నూటికి తొంభై శాతం మంది దళితుల మీద దాడి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు నా రాయారెడ్డి అన్నటువంటి ఈ పరికమాలిన మంత్రి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడండి మాకు తెలియడుతున్నాను ఈ రోజు నడి నలుగురు కలిసి ఒక దళిత వచ్చబోస్తే ఏం చేశాడండి ఏం చేశాడండి మాకు తెలియని చెప్పండి కాస్తైనా సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంఘటనలు దాదాపు ఆరు వేల పైచెరుకు దాడులు జరిగింది ఎక్కడైనా ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రిగా వాటిని ఖండించారా దళిత దళితులకి హామీ ఇచ్చాడండి అందులో మొదటి దళితుల బిడ్డగా ఉంటానని చెప్పాడు రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారం అధికార మతంతో దళితుల బిడ్డగా చచ్చిపోయి రెడ్డిగా బ్రతికాడు అలాగే దళితుల అన్నదమ్ముడిగా ఉంటానని చెప్పి ఆడబిడ్డలకు చెప్పాడండి రెండు వేల పంతొమ్మిదిలో దళిత ఆడబిడ్డల అన్నదమ్ముడిగా చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి దళిత బిడ్డలకి మేనమావుగా ఉంటానని చెప్పి ఆ మేనమావగా కూడా రెండు వేల పంతొమ్మిదిలో చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడని అందుకే ఈ మూడు స్థానాలకి కలిపి ఈరోజు మేము పిండ ప్రధానం చేస్తున్నాము అని మామూలుగా అయితే అందరూ పెన్న ప్రధానం అన్నంతోనూ అలా చేస్తాడు వేస్తారు ఎవరైనా చనిపోతే మనకు సంబంధించిన వాడు కానీ మా మా అన్నదమ్ముడు మా బిడ్డ మా మేనమామ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చచ్చాడని మేము ఈరోజు అసలు పెట్టాల్సింది ఏంటంటే అశుద్ధంతో పెట్టాలి మనిషి అశుద్ధంతో పెట్టాలి కానీ మేము అది తీసుకురాలేం కాబట్టి పశువుల అశుద్ధంతో పెట్టి అలాగే చెప్పులు వాస్తవంగా పూలమాలేయాల్సిన చోట చెప్పులు మాలేసి ఈ రోజు పెట్టడం జరుగుతుంది కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి మా దళితులం అంతా ఓట్లేసామండి మా కుటుంబ సభ్యుడు మా అన్నదమ్ముడు మా బిడ్డలకు బేనమా అవుతాడని నమ్మి ఓట్లేస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెడ్డికి దళితులకి పోరాటం జరుగుతుందండి ఈ రెడ్డి అనే అహంకారంతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గంలో అందరినీ అంటే నూటికి తొంభై శాతం మంది దళితుల మీద దాడి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడండి నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు నా రెడ్డి అన్నటువంటి ఈ పరికమాలిన మంత్రి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అండి మాకు తెలియకడుతున్నాను ఈ రోజు నడి వీధిలో కంచి నలుగురు రెడ్లు కలిసి ఒక దళిత కుర్రాన్ని వీధిలో నిలబెట్టి ముచ్చబోస్తుంటే ఏం చేశాడు ఏం చేశాడండి మాకు తెలియని చెప్పండి కాస్త సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంఘటనలు దాదాపు ఆరు వేల కైచురుకు దాడులు జరిగింది ఎక్కడైనా ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రిగా వాటిని ఖండించాడా దళితుల మీద వేల కొలిపి